అందించాలనే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం ఉందని మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ అన్నారు. అన్ని రంగాల్లో బాలికలు ఎదగాలనే ఉద్దేశంతో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం నెలకొల్పారని చెప్పారు. నారాయణపేట జిల్లా పసుపుల గ్రామంలో నూతనంగా నిర్మించిన కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా డీకే అరుణ మాట్లాడుతూ తమకు ఉన్న అవకాశాలు విద్యార్థినులు సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని సూచించారు. తల్లిదండ్రుల ఆశలు నెరవేర్చేందుకు విద్యార్థులు కష్టపడి చదవాలని కోరారు.
ఇక్కడ బోధిస్తున్నటువంటి టీచర్సే కానీ, ఈ స్కూల్లో మేనేజ్ చేస్తున్నటువంటి ఆఫీసర్సే కానీ, ప్రభుత్వాలే కానీ, అంటే అమ్మాయిలకు మంచి విద్యను అందించాలి. బాబు అంటే బాలులతో సమానంగా, అంటే అబ్బాయిలతో సమానంగా ఈక్వల్గా అమ్మాయిలు కూడా చదువుకోవాలనేటటువంటి లక్ష్యంతో ఈ స్కూల్స్ను ఓపెన్ చేయడం జరిగింది ఆ రోజు. సో ఇక్కడ ఉన్నటువంటి విద్యా
జార్ఖండ్ అసెంబ్లీలో నిర్వహించిన